యేసు ప్రభు వారు శిష్యుల మీదకి వెళ్ళిపోకముందు వారి మీద పరిశుద్ధాత్మను ఊదుతారు. He will blow on them the Holy Spirit. ఆయన వారి మీద పరిశుద్ధాత్మను ఊదుతాడు. చూడండి ఆ వచనము, యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై రెండో వచనం. Let's talk about this. అందరూ పరిశుద్ధాత్మ అనండి.
ఆయన ఈ మాటలు చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి.
ఆగండి. ఎవరి మీద ఊదాడు ఆయన? శిష్యుల మీద పరిశుద్ధాత్మను ఊది, ఇదిగో మీరు పరిశుద్ధాత్మని పొందండి అంటే ఇప్పుడు శిష్యులు ఏం పొందుకున్నారు?
మీ
పరిశుద్ధాత్మను పొందుకున్నారు. They receive the Holy Ghost. సరే, ఇక్కడ పరిశుద్ధాత్మను ఎందుకు పొందుకున్నారు? Why did they receive the Holy Ghost? ఎందుకు పొందుకున్నారు ఇక్కడ? ఎందుకంటే ఆయన వాగ్దానం ఇచ్చాడు, నేను వెళ్ళి ఎవరిని పంపిస్తానని? ఆదరణకర్తను పంపిస్తానని. ఇందుకూలంగానే ఆయన సిలువ ఎప్పుడు చెప్తూ ఉంటాను, సిలువలో భూమి మీదకి వచ్చినప్పుడు సిలువలో ఏం జరిగిందంటే, సిలువలో వాక్యము శరీరమై, శరీరము రక్తమై, రక్తము మన పాపాలను తీసివేసి పరిశుద్ధాత్మ మనలో ఉండడానికి అవకాశం కల్పించింది. ఏంటి? సిలువ. అవునా? The word living in you is called you know the cross. The cross. అందరూ చెప్పండి, వాక్యము, శరీరము, రక్తము, పాప పరిహారము, పరిశుద్ధాత్మ నివాస స్థలము. ఇదే జరిగింది. That is what has happened on the cross. సరే, ఇప్పుడు ఆయన ఇచ్చిన వాగ్దానం ఏమైంది? ఇదిగో నేను చనిపోయా, తిరిగి లేచా. ఇప్పుడు దాకా నేను ఇచ్చిన పరిశుద్ధాత్మ మీ మీదకి అప్పుడప్పుడు వచ్చేది. అవునా? దావీదుకి మరి సింహాన్ని చీల్చేస్తున్నప్పుడు వచ్చేది, గొలియాతుని చంపుతున్నప్పుడు వచ్చేది, సంసోనికి శత్రువులు ఎదిరించడానికి పరిశుద్ధాత్మ అతని మీదకి రాగా అతడు ఆ గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని ఎదుర్కొన్నాడు. ఇలాగ అప్పుడప్పుడు వచ్చేది. అందుకే దావీదు ప్రార్థిస్తాడు, ప్రభువా పరిశుద్ధాత్మను నా నుంచి తీసివేయి. కానీ అయితే ఇప్పుడు ఇచ్చే పరిశుద్ధాత్మ వాళ్ళలో నిలకడగా ఉంటుంది. It will stay there. అది ఆయన లేచి వారి మీద ఏం చేస్తున్నాడు? ఊతున్నాడు. Take the Holy Ghost. So ఇక్కడ ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేరి రాసుకోండి. John two twenty two, the promise of being fulfilled of the Holy Ghost dwelling in you. దేవుడు మనుషులకు ఇచ్చినటువంటి వాగ్దానము, మరి నేను వెళ్ళి ఆదరణకర్తను పంపిస్తాను, అతడు మీలో నిత్యము నివసించుటకు నివసించుటకు ఉంటాడనే వాగ్దానం ఇక్కడ నెరవేరేది. Okay, the Holy Ghost has come. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదో వచనము.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు
ఆగండి, ఇది ఎప్పుడు? ఇది వారికి పరిశుద్ధాత్మ ఇచ్చిన తర్వాత, ఇవ్వకముందా? ఎప్పుడిది? ఇది మొదటిసారి ఊదిన తర్వాత. అవునా? వాళ్ళని ఇంట్లో కలుస్తాడు, వాళ్ళని గదిలో కలుస్తాడు, అప్పుడు అన్నటువంటి మాట ఇది. చూడండి ఒకసారి, you know you see that. దీని తర్వాత మళ్ళా ఏమంటాడు ఇక్కడ? అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు
మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పు.
let me even give you the purpose. ఇక్కడ అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటా ఏమో భూదిగంతల వరకు ఏమవుతారంట? సాక్షులు. అక్కడ పరిశుద్ధాత్మ ఇచ్చాడు, ఇక్కడ మళ్ళా ఇచ్చాడు పరిశుద్ధాత్మని. ఓకే, మళ్ళీ ఇంకో వచనానికి వెళ్దాం. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము నుంచి చదువుకుందాం.
ప్రభువా, ఈ సమయమునందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచియుండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారు.
ఆగండి, ఇక్కడ ఎన్నోసార్లు నింపబడుతున్నారు? ఎన్నోసారి? ఎంతమందికి అర్థమవుతుంది? యాక్చువల్గా ఎన్నిసార్లు నింపడాలా పరిశుద్ధాత్మతో? ఒక్కసారే, ఒక్కసారే. కానీ ఇక్కడ ఎన్ని ఇక్కడ ఎన్నిసార్లు నిండుకుంటున్నారు? ఇక్కడ ఒకటి, రెండు, మూడు. You see here the Holy Spirit filling them three times. Okay, right. మొదటి కొరింథీయులు పన్నెండు మూడు. Let's read this.
ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడువాడెవడను యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభువని చెప్పలేడనియు నేను మీకు తెలియజేయుచున్నాను.
పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడునూ యేసు ప్రభువని చెప్పలేడనియు నేను మీకు. ఎవరైనా సరే యేసు దేవుడు అని చెప్తున్నారంటే ఎవరి ద్వారా చెప్తున్నారంట? పరిశుద్ధాత్మ ద్వారా తప్ప ఎవడునూ యేసు ప్రభు అని చెప్పలేడంట. అంటే ఎవరైనా సరే యేసు దేవుడు అని చెప్తున్నారంటే వారిలో ఎవరున్నారు? ఎవరున్నారు? It's the Holy Spirit that gives you testimony. ఇప్పుడు చెప్పండి, ఎంతమందిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు? ఇప్పుడు ఎందుకు మూడు సార్లు అయితే మరి? Why three times? Let us study now. మొదటగా ఇక్కడికి వెళ్ళిపోదాం. John twenty twenty two.
యోహాను సువార్త ఇరవై ఇరవై రెండు.
ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి. మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును, ఎవరి పాపములు మీరు నిలిచియుండనితురో అవి నిలిచియుండునని వారితో చెప్పెను.
Every time you are filled with the Holy Ghost, you will receive a specific blessing, authority with it. ప్రతిసారి నువ్వు నింపబడినప్పుడు నీకు ఒక ప్రత్యేకమైనటువంటి అధికారం ఇవ్వబడుతుంది. అధికారం అనండి. You will be influencing with power and authority. ఇక్కడ శిష్యుల మీదకు ఊది ఆయన ఏమంటున్నాడు? ఈ పరిశుద్ధాత్ముడు మీకు ఇస్తున్నాను, ఇప్పుడు మళ్ళీ నింపుతున్నాను. ఇది దేని కొరకో తెలుసా? ప్రణాళిక కొరకు. దేని కొరకు? మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమించబడు. అంటే మీరు ఎవరి మీద చేతులేసి మీరు స్వస్థపరుస్తారో వారిని నేను స్వస్థపరుస్తా. ఎవడైనా నువ్వు పాపి, ఎవడైనా రోగి అయి ఉంటే వారి సంఘం వద్దకు రావాలా? సంఘ పెద్దలు వారి తల మీద చేతులేసి ప్రార్థించగా విశ్వాసము గల ప్రార్థన రోగి రోగిని స్వస్థపరచును. ఒకవేళ వారు ఏమైనా పాపములు చేస్తుంటే వారి పాపాలు ఏమవుతాయంట? క్షమించబడును. ఇది ఎవరికి ఉంది అధికారము? సంఘ పెద్దలకి. అంటే ఎవరికి? అపోస్తులు. అపోస్తులు అనండి. ఇప్పుడు వీళ్ళు అపోస్తులు. వీళ్ళ మీదకు ఊది, వీళ్ళు ఎవరో సామాన్య శిష్యులు, మానవ. ఎప్పుడైతే వారి మీదకి అపో ఊదాడో, they got the gift to forgive your sins. ఇప్పుడు పదిహేడు పద్దెనిమిది చదవమ్మ.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపితిని.
నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు. అంటే యేసయ్య ఎవరి పాపాలు ఉండనిస్తే వాళ్ళ పాపాలు ఉండనిస్తాడు, ఎవరి పాపాలు పొమ్మంటే వారి పాపాలు పోతాయి. ఈ అధికారం ఇప్పుడు ఎవరికి ఇచ్చాడు అంటే, మొదటిసారి పరిశుద్ధాత్మ ఊదినప్పుడు వాళ్ళకి ఏ అధికారం వచ్చింది? Every time you get filled with the Holy Ghost, you tap into the ability of God. ప్రతిసారి పరిశుద్ధ అంటే పరిశుద్ధాత్మ ఒకసారే వస్తాడు, కానీ మాటి మాటికి నింపుతున్నాడు అంటే నీకేమొస్తుంది? నూతన సామర్థ్యము అనండి, దైవ సామర్థ్యము అనండి. ఈ రోజు నుంచి చాలామంది సంఘస్థులను దైవ దైవ సామర్థ్యముతో దేవుడు నింపుతున్నాడు. Listening to this is positioning yourself and receiving the ability of God. Okay, నా అంటే మొదటిసారి ఊదినప్పుడు వారికి ఏమొచ్చింది? సామర్థ్యము. స్వస్థపరిచే సామర్థ్యం అనండి, దైవ సామర్థ్యం అనండి. అంటే నువ్వు ఎవరింటికి వెళ్ళినా, నీకు ఎవరైనా ఆదరించినా నీ నువ్వేమవుతావు? ఆశీర్వదించబడతావు. అబ్రహాం ఆశీర్వాదం, నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదిస్తాను. You see that the disciples are being empowered with this blessing, the blessing of Abraham.
Wow, అంటే it's unique ability of Jesus Christ. సరే, ఇప్పుడు అపోస్తుల కార్యాలకు వచ్చేయండి. మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో.
ఆగండి, నాకు సాక్ష్యం. ఇక్కడ రెండోసారి పరిశుద్ధాత్మ రావడం మనం చూస్తున్నాం. ఇంకా చాలా ఉన్నాయి కానీ మీకు ఇక్కడ మూడు చెప్తున్నాను. రెండోసారి పరిశుద్ధాత్మలు వచ్చినప్పుడు ఏంటంట, రెండోసారి పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు నీ సామర్థ్యము ప్రాంతానికి కాదు, కుటుంబానికి కాదు, ప్రపంచం అంతా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. Hallelujah. So God is giving you regions in your control. Hallelujah. Every filling has a divine protocol, a divine downloading. మూడోసారి ఏం జరిగిందో చూద్దాం, నాలుగో అధ్యాయం. కానీ ఇప్పుడు వీళ్ళకి రెండు వరాలు ఉన్నాయి. పాపాలు క్షమించే వరం అంటే అద్భుతాలు చేసే వరము, ఇంకొకటేమో ప్రపంచమంతా వెళ్ళే వరము. కానీ వీళ్ళకి అక్కడ ఉండే శిష్యులు ఏం చేశారు? యూదులు నాయకులు వార్నింగ్ ఇచ్చారు, మీరు కనుక ఈ పేరు ఉపయోగించి అద్భుతం చేసినా, ఈ పేరుని ఎక్కడైనా చెప్పినా మిమ్మల్ని మేము ఆపేస్తాం, మిమ్మల్ని కొడతాం, తిడతాం, చంపేస్తామని బెదిరించారు. భయం వేసేసింది వీళ్ళకి. ఏమేసింది? భయం, చెప్పలేని పరిస్థితి. అందుకని వీళ్ళు మళ్ళా ప్రార్థించినప్పుడు ఏం జరిగిందో చూద్దాం, చదవండి అమ్మ. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి.
ప్రభువా, ఈ సమయమునందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము.
ఇప్పుడు దేనికోసం అడుగుతున్నారు వీళ్ళు? నీ దాసులు బహుధైర్యము, బహుధైర్యం అనండి అంటే ధైర్యం ఉంది కానీ సరిపోవట్లే, అది చేస్తాం ఇది చేస్తామని ధమ్కేస్తున్నారు. They are scaring them, freaking them out. ఉంది వరాలు కానీ మిమ్మల్ని వెళ్ళకూడదు. నీ దాసులు ఇప్పుడు దేని కొరకు ప్రార్థిస్తున్నారు? నీ దాసులు బహుధైర్యముగా బోధించినట్లు అనుగ్రహించము. చదవండి. వారు ప్రార్థన చేయగానే
వారు ప్రార్థించి వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై
మళ్ళా ఏమొచ్చింది? మళ్ళా పరిశుద్ధాత్మ నిండిన వారై.
దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి.
హల్లెలూయా. అంటే మూడోసారి మూడోసారి పరిశుద్ధాత్మ దేని కొరకు వచ్చింది వారికి? ధైర్యం. ఎంతమందికి అర్థమైంది వాక్యము? May you catch the depth of the Holy Ghost. May you receive the depth. పక్కన పక్కన చెప్పండి, నీవి లోతును అర్థం చేసుకున్న కాక అన్నాడు. The Holy Spirit gives you inspiration. Inspiration. నజరేయుడైన యేసయ్య. అనేక మంది అనేక రంగాల్లో చింతిస్తున్నారు నాయన, వారు బాధపడుతున్నారు. ఎలాగా నేను నా కుటుంబాన్ని పోషించుకోవాలా, ఎలాగే అప్పుల నుంచి బయటికి రావాలా, ఎలాగే అవమానం నుంచి బయటికి రావాలా, ఎలాగ నా భర్తను మార్చుకోవాలా, పిల్లల్ని మార్చుకోవాలా, ఈ అప్పులను తీసుకోవాలా, నా పిల్లల్ని చదివించాలా, పెళ్ళిళ్ళు చేయాలా, ఎలాగ నా ఇల్లు కట్టుకోవాలా, నా మధ్యలో ఆగిపోయింది నా పని, నా జీవితం ఏంటి, నా గమ్యం ఏంటి ఏంటి అని వారు కుమిలిపోతుండగా ఈరోజు నీవు పరిశుద్ధాత్మ అభిషేకముతో ఎలాగ కొత్త కొత్త సామర్థ్యాలను పొందుకొని అనేకులకు జయించే సామర్థ్యము, శోధనలను జయించే సామర్థ్యము, పాపాన్ని జయించే సామర్థ్యము, దేవుని కొరకు వరాలను పొందుకునే సామర్థ్యము, ఫలాలను పొందుకునే సామర్థ్యము, కొంతమందికి అయితే భూదిగంతముల వరకు సాక్ష్యములు ఉండే సామర్థ్యము, కొంతమందికి అద్భుతములు చేయు సామర్థ్యము, కొంతమందికి అనేకులకు ఆహారం పెట్టే సామర్థ్యము, కొంతమందికి ఆర్థిక స్తోమత, కొంతమందికి స్వస్థపరిచే సామర్థ్యము, కొంతమందికి పరిచర్య చేసే సామర్థ్యము, కొంతమందికి చక్కగా ఇల్లు కట్టుకునే సామర్థ్యము. అనేక సామర్థ్యాలు ఈ రోజు నుంచి ఆ పరిశుద్ధాత్మ వారికి దయచేయండి నాయన. రోజుకొక అద్భుతము సాక్ష్యము చూసే కృప వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.